Hi everyone, good morning. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నేను పూజ చేసుకున్నాను బాబాకి. పూజకి ముందుగా నేను అన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాను. కొమ్ము శనగలు నానబెట్టి దండ కూడా చేశాను. ఈ కొమ్ము శనగల దండ పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది చేసుకోవచ్చు. మన విగ్రహం సైజుని బట్టి మనం తయారు చేసి ఉంచుకోవాలి. అలాగే అష్టోత్తరానికి పుష్పాలను, అక్షింతలను ముందుగా మనం ప్రిపేర్ చేసి ఉంచుకోవాలి. మామిడాకులు గంధంతో అలంక బొట్లతోటి పెట్టాను. చిన్న ఉర్లీని కూడా ఏర్పాటు చేశాను. ముందుగా మనం ఇప్పుడు గణపతికి పూజ చేసుకుందాము. ఈ పుష్పాలన్నీ మాల కట్టిన తర్వాత కొన్ని అష్టోత్తరాలు ఉంచుకున్నాను. ఇప్పుడు గణపతికి పూజ చేసుకుంటున్నాను. గణపతి పూజ అయిన తర్వాత బాబాకి రోజ్ వాటర్లో గంధం కలిపి గంధంతో అభిషేకం చేయాలి. తర్వాత పసుపు నీళ్ళతో, తర్వాత కుంకుమతో అభిషేకం చేసుకుంటున్నాను. మనందరికీ ఇష్టమైన దైవం అంటే బాబాయే కదా. మనకి చిన్నప్పటి నుంచి కూడా బాబా గురించి బాగా మనకి నమ్మకం ఉంటుంది. మనకి స్టార్టింగ్ ఏ దేవుడు తెలుసు అని అంటే కనుక అందరూ బాబా, వినాయకుడు అని చెప్తారు. అలా దేవుళ్ళని కాకుండా మన జస్ట్ ఫ్రెండ్స్లా అనుకునే వాళ్ళం కదా చిన్నప్పుడు. ఇలా లక్షవారం లక్షవారం భజనలు చేయడం, నెక్స్ట్ పల్లకిలో ఊరేగించేవారు. మేము ఇదివరకు ఉన్న ఇంటి దగ్గర అయితే డైలీ కాకుండా ఇలా లక్షవారం పూట పల్లకిలోని బాబాని అలా ఊరేగించి ఇంటింటికి కూడా వచ్చేవారు. మనందరికీ చిన్నప్పటి నుంచి మనం బాగా నమ్మే దేవుడు, కొలిచే దేవుడు బాబా కదా. బాబాకి మనం ఏమి చేసినా కానీ చాలా ఇష్టము. జస్ట్ మనం డైలీ తలుచుకున్నా స సరిపోతుంది. పిల్లలందరికీ కూడా ఇష్టమైన దైవం ఎవరు అంటే బాబాయే కదా. బాబాకి ఇలాగ గంధంతో, పసుపుతోటి, కుంకుమతోటి అభిషేకం చేసుకుంటున్నాను.
తర్వాత శుద్ధ జలంతో చేస్తున్నాను. అభిషేకం అనంతరం బాబాకి ఒక ఆసనం ఏర్పాటు చేస్తున్నాను. ఇత్తడి, రాగి, వెండి ప్లేట్ ఏదైనా పెట్టుకోవచ్చండి. నేనైతే జర్మన్ సిల్వర్ వాడట్లేదు, నాకు దాని గురించి తెలీదు, వాడొచ్చో లేదని కూడానా. దానికన్నా మనకి ఇత్తడి, రాగి బెస్ట్ అని నా ఉద్దేశం. మనకి ఫస్ట్ నుంచి కూడా ఇత్తడి, రాగి, వెండే కదా మనకి ప్రచారంలో ఉన్నవి. బాబాకి పువ్వులతో అలంకరించుకుంటున్నాను. ఈరోజు లక్కీగా రెండు రోజెస్ కాసాయి. అలాగే రెడ్ కలర్వి చిలక మొక్కు రోజెస్ కూడా రెండు వచ్చాయి. ఎల్లో కలర్ ఫ్లవర్స్, ఇంకా సన్నజాజులు అంటే నిత్యం కాసేవి. రెండు వైట్ నందివర్ధనాలు కూడా ఈరోజు కాసాయండి చెట్లో. ఈరోజు బయట నుంచి పువ్వులు తెచ్చే వాళ్ళు ఎవరు అందుబాటులో లేరు, కానీ ఇంట్లో పువ్వులు చాలా సరిపోయినాయి. ఎలాగా ఈ రెడ్ కలర్ ఫ్లవర్ పెట్టగానే చూడండి ఎంత లుక్ వచ్చిందో. ఆ తర్వాత మల్లె పువ్వులు కూడా ఒక నాలుగైదు వచ్చాయి అంతే, చిన్న మొక్క కదా మంది. ఇంకా ఇలా పువ్వులన్నీ అలంకరణ చేసుకున్న తర్వాత అష్టోత్తర శతనామం, శ్రీ సాయి అష్టోత్తర శతనామావళిని చదువుకుంటున్నాను. ఇది మనకి శ్రీ లలిత విష్ణు సహస్ర స్తోత్రములు బుక్ ఉంది కదండి, ఆల్ ఇన్ వన్ బుక్. అందులో మనకి వన్ థర్టీ టూ పేజ్లో ఉంటుంది, చూపిస్తున్నాను చూడండి. ఈ బుక్లో వన్ థర్టీ టూ పేజ్లో ఉంటుంది. మన దగ్గర ఈ ఒక్క బుక్ ఉంటే చాలు కదండి, అన్ని పూజలు కూడా సింపుల్గా మనం ఇందులో చేసేసుకోవచ్చు. శ్రీ సాయి అష్టోత్తర శతనామాలకి నేను కొన్ని పుష్పాలను సన్నజాజులను ఉంచాను, వీటితోటి పూజ చేస్తున్నాను.
తర్వాత మనకి నూట ఎనిమిది పేజీలో శ్రీ సాయిబాబా చాలీసా ఉంది కదా, అది కూడా చదువుకుంటున్నాను. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం, త్రిమూర్తి రూప ఓ సాయి కరుణించి కాపాడోయి, దర్శనమియ్యగ రావయ్యా ముక్తికి మార్గం చూపమయా, షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. చాలీసా తర్వాత పంచహారతిని బాబాకి సమర్పిస్తున్నాను. ఈ పంచహారతిని ముందుగానే సిద్ధం చేసి ఉంచాను కదండి. పూజ అనంతరం నైవేద్యం సమర్పించి పంచహారతిని ఇస్తున్నాను బాబాకి. పంచహారతి తర్వాత కర్పూర హారతిని కూడా ఇస్తున్నాను. ఈరోజు చాలా మంచి రోజు అండి. చాలామంది సాయి కోటి రాయాల్సిన వాళ్ళు కూడా ఈరోజు స్టార్ట్ చేస్తుంటారు, కొత్తగా రాయాలనుకున్న వాళ్ళు. ఇది మనం భజనలు అవి అయినప్పుడు సాయి వాళ్ళు వస్తుంటారు కదా, భక్తులు, వాళ్ళు బుక్స్ కూడా ప్రొవైడ్ చేస్తుంటారు. నాకు మొన్న ఇచ్చారు వాళ్ళు, నేను కూడా ఈ రోజు నుంచి రాయడం స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఒకలైనా రాయొచ్చు, లేదంటే కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఎవరు వీలుని బట్టి వాళ్ళు కూడా పూర్తి చేయొచ్చండి ఆ బుక్ని. ఆ బాబా ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకుంటున్నాం. Thank you thank you for watching. Please share and subscribe my channel. Bye.
Bye.